Hi friends, welcome to our channel Telugu Muchata. Divya Bharati ఈ పేరు దక్షిణాది సినీ ప్రియులు ఎప్పటికీ మర్చిపోలేరు. చూడచక్కని అందం, అద్భుతమైన నటనతో తెలుగు ప్రేక్షకుల హృదయంలో చెరగని స్థానం సంపాదించుకున్నారు దివ్యభారతి గారు. చిన్న వయసులోనే సినీ రంగంలోకి అడుగుపెట్టి తమ అమాయకమైన చూపులతో అందరి దృష్టిని ఆకర్షించారు. కానీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన మూడేళ్లకే ఆమె రంగుల ప్రపంచాన్ని వదిలేశారు. కెరియర్ మంచి ఫామ్ లో ఉండగానే ఏప్రిల్ 5, 1993లో అనూహ్యంగా మరణించారు. కానీ అప్పటికే ఆమె బాలీవుడ్ ప్రొడ్యూసర్ సాజిద్ నదియాద్వాలాను వివాహం చేసుకున్నారు. 1974లో జన్మించిన దివ్యభారతి ఎలాంటి ఫిలిం బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ లేకుండానే 14 ఏళ్ల వయసులో సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. నిర్మాత నందు తొలాని ఆమెను సినీ రంగంలోకి పరిచయం చేయాలనుకున్నారు. కానీ వీరిద్దరి కాంబోలో రావాల్సిన సినిమా ఆగిపోయింది. ఇక ఆ తర్వాత 1990లో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చారు. సినీ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చినప్పుడు దివ్యభారతి గారి వయసు 16 సంవత్సరాలు మాత్రమే. 1992లో హిందీ చిత్ర పరిశ్రమలోకి ఎంట్రీ ఇచ్చారు. కేవలం మూడేళ్లలో ఏకంగా 21 సినిమాల్లో నటించి మెప్పించారు. ఇంకా కూడా ఆమె చేతిలో దాదాపుగా 30 సినిమాలకు పైగా ఉన్నాయి. కానీ అప్పటికే ఆమె ప్రాణాలు కోల్పోయారు. దివ్యభారతి రెండవ చిత్రం షోలా ఔర్ షబ్నం. ఈ చిత్రంలో గోవింద నటించారు. సాజిద్ అప్పుడే స్వతంత్రంగా సినిమాలు నిర్మించడం ప్రారంభించారు. ఆ సమయంలో సాజిద్ షోలా ఔర్ షబ్నం సెట్లను సందర్శించారు. ఆ సమయంలో దివ్యభారతితో ఏర్పడిన పరిచయం ఆ తర్వాత ప్రేమగా మారింది. వీరిద్దరూ రహస్యంగా 1992లో పెళ్లి చేసుకున్నారు. ఇక ఆ తర్వాత ఏడాది దివ్యభారతి అనూహ్యంగా బిల్డింగ్ పైనుంచి కింద పడి ఈ లోకాన్ని విడిచి వెళ్లిపోయారు. ఇక దివ్యభారతి గారు తెలుగులో బొబ్బిలి రాజా, అసెంబ్లీ రౌడీ, రౌడీ అల్లుడు, ధర్మక్షేత్రం వంటి సినిమాల్లో నటించి మంచి పేరును సంపాదించుకున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.